ఇండియా ఇంగ్లండ్ మధ్య జరిగిన మూడో టీ20లో ఇండియా ఓడిపోయింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ పిచ్ మీద టీమిండియా అనుకున్నంత రాణించలేకపోయింది. టార్గెట్ను ఇండియా సింపుల్గా చేజ్ చేస్తుందని ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. బ్యాట్స్మెన్ ఫెయిల్ అవ్వడంతో 26 పరుగుల తేడాతో ఇంగ్లండ్ విజయం సాధించింది. ఇండియా బ్యాటింగ్లో హార్దిక్ పాండ్యా 35 బంతుల్లో 40 పరుగులు చేసి టాప్ స్కోరర్గా ఉన్నాడు. మ్యాచ్ను గట్టెక్కించే ప్రయత్నం చేసిన ఈ ఆల్రౌండర్ చివర్లో అవుట్ అవ్వడంతో ఇండియా ఓటమి ఫిక్స్ అయింది. భారత్ ఓటమికి హార్దికే కారణమని టీమిండియా మాజీ wicket keeping batsman Parthiv Patel విమర్శించారు. మ్యాచ్ ముగిసిన అనంతరం అతడు స్టార్ స్పోర్ట్స్తో మాట్లాడుతూ హార్దిక్ పాండ్యా ఆటతీరును తప్పుబట్టాడు. ఓవైపు వరుసగా వికెట్లు పడుతున్నా మరోవైపు హార్దిక్ పోరాడటం మంచిదే. పరిస్థితుల్లో 35 బాల్స్లో 40 పరుగులు చేయడం మెరుగైన ప్రదర్శనే. టీ20లో ఇలాంటి ఇన్నింగ్స్లు టీమ్కు ఏ మాత్రం పనికిరాదు. హార్దిక్ ఇన్నింగ్స్ ప్రారంభంలో ఎన్నో డాట్ బాల్స్ ఆడాడు. ఈ ఆట తీరు మిగతా ప్లేయర్లపై ఒత్తిడి పెంచింది అని పార్థివ్ విశ్లేషించారు. ఇన్నింగ్స్ 18వ ఓవర్లో చివరి బాల్కి dhruv jurel స్ట్రైక్లో ఉన్నాడు. జోఫ్రా ఆర్చర్ వేసిన బంతిని డీప్ స్క్వేర్ లెగ్ దిశగా జురేల్ కొట్టి సింగిల్కి పిలిస్తే హార్దిక్ నిరాకరించారు. చివరి రెండు ఓవర్లలో స్ట్రైక్ తీసుకోవడం కోసం పాండ్యా సింగిల్ తీయలేదని అర్థమైంది. ఆ తరువాత ఓవర్లలో మొదటి బంతికే పాండ్యా అవుటయ్యాడు. ఇలా మంచి బ్యాట్స్మెన్ అయిన జురేల్కు స్ట్రైక్ ఇవ్వకపోవడం వల్ల కూడా హార్దిక్ని మాజీలు విమర్శిస్తున్నారు. ధ్రువ్ జురేల్ను నంబర్ 8లో పంపించడం ఏంటని ప్రశ్నించారు. Left and right hand combination కోసం కెప్టెన్ సూర్యకుమార్ జురేల్కు బదులుగా అక్షర్ని పంపించడం సరైంది కాదని ఇంగ్లండ్ మాజీ కెప్టెన్ కెవిన్ పీటర్సన్ చెప్పారు.